శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బావాలని కోరుకుంటూ, కొంచెం హెల్త్ అనేది బాగాలేదన్నమాట. అందుకనేసి వినాయక చవితి వీడియో అయితే చేయలేకపోయాను. ఇంకా ఉంటాయి కదా పనులు, అవన్నీ చేసుకోవడం సరిపోయింది నాకు. వినాయక చవితికి స్వామికి ఏమీ అంటే స్వామికి సంబంధించి వీడియో చేయలేకపోయాను అనమాట. ఈ వీడియోలో అయితే ఇప్పుడు మేము వినాయక చవితికి ముందు రోజు మేము swarna gouri చేసుకుంటాం కదా, గౌరీ హబ్బకి, దాన్ని గౌరీ హబ్బ అంటారు. దానికి కావాల్సిన గజ్జె వస్త్రాలు అన్నమాట ఇవన్నీ. అమ్మవారికి పెట్టే గజ్జె వస్త్రాలు తయారు చేసి చూపిస్తున్నాను అనమాట. చాలా బాగా చేసుకుంటారండి కన్నడిగులు అయితే. కన్నడిగులు కానివ్వండి, లేదంటే ఇంకా తమిళనాడులో కూడా చేసుకుంటారు. బాగా చేసుకుంటారు వాళ్ళైతే. మళ్ళీ మహారాష్ట్రలో అదే వాళ్ళు వేరేగా చేసుకుంటారు. వాళ్ళు ఏమంటారంటే హరితాళిక అంటారనమాట. దానికి సంబంధించి గజ్జె వస్త్రాలు చేసుకుంటున్నాను నేను అమ్మకి. అది ఎలాగ అనేది చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మీ దగ్గర ఉన్న దూదిని మొత్తం తీసేయండి. దూది తెచ్చుకుంటాం కదా, దూది గింజలు మొత్తం తీసేసి పత్తి మొత్తం బాగా తీసేయాలన్నమాట. తీసి దానిలోంచి మనం తయారు చేసుకోవాలి. యాక్చువల్గా అయితే బయట హాస్పిటల్ కాటన్తో చేసేస్తారు చాలామంది, దాంతో చేయకూడదంట. నేను నార్మల్గా ఇలాగే, మేము ఎప్పుడూ కూడా ఇదే కాదు, ప్రతి సంవత్సరం ఇంకో ఇలాగే తీసి చేస్తామన్నమాట. అమ్మవారికి 16 గజ్జెలు ఉంటాయన్నమాట. అంటే మీకు ఇప్పుడు 16 పిడికిళ్ళు కొలాలన్నమాట. ఇవి 16 పిడికిళ్ళు కొలిచి 16 పేటలు కానీ 9 పేటలు కానీ వేసుకోవాలి. 9 గజ్జెలు అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను ఏంటంటే 16 గజ్జెలు పెట్టుకుంటాను, 9 పేటలు వేసుకుంటాను. 16 పిడికిళ్ళు వేసుకుని 9 పేటలు వేస్తాను అనమాట. ఎందుకంటే మనకి టైం ఉంటే 16 చేసుకోవచ్చు, టైం లేక ఇంకా మేము ఇవి తక్కువే చేసుకుంటాం అనమాట. 16 పిడికిళ్ళు 9 పేటలే చేసుకుంటాం. ఇంకా మీకు ఏంటంటే వినాయక చవితికి ముందు రోజు ఇది చేసేసుకుని మర్నాడు గౌరీని వినాయక చవితి ముందు రోజు గౌరీని పూజించేసుకుని మర్నాడు మనం మళ్ళీ వినాయకుడిని పూజ చేసుకుంటాం అనమాట. వీళ్ళిద్దరిని కలిపి మనం నిమజ్జనానికి పంపిస్తాం. మనకి కర్ణాటకలో అయితే అటు సైడు గౌరీదేవి ప్రతిమలు అమ్ముతారనమాట, గుండెల వరకు ఉంటుంది. నా దగ్గర కూడా ఉంటుంది. అది నేను నిమజ్జనానికి వాడను, దానికి ప్రాణప్రతిష్ఠ కూడా ఏమీ చేయను అనమాట. అవి నార్మల్గా అలంకరణకు మాత్రమే పెట్టుకుంటా. పూజ అంతా జరిగేది మాత్రం పసుపు గౌరమ్మకి, మట్టి గౌరమ్మకి. మరి మనకి మట్టి గౌరమ్మ లేదు, మరి మట్టి గౌరమ్మ లేనప్పుడు నేను ఎలా చేసుకునేది? అందుకని నేనేం చేస్తానంటే తులసి కోట చాలా పవిత్రం అనమాట, అది బృందావనం. దాంట్లో మట్టి కానీ పుట్టమన్ను కానీ తీసుకుని దాన్ని మనం పసుపు గౌరమ్మ చేసుకుంటాం కదా నార్మల్గా శివలింగంలాగా. అలాగే గౌరీని చేసుకుని ఆ మట్టి గౌరమ్మకే పూజ చేసుకుంటాను అనమాట. దీంట్లో మనకి గౌరీల్ని పెట్టుకునేది కూడా <laughs> లెక్క ఉంటుంది. గౌరీలు సరి సంఖ్య రాకూడదు, బేస్ సంఖ్య రావాలన్నమాట.
బేస్ సంఖ్యలో గౌరులను అందరినీ అమర్చి పూజ చేసుకుంటాం అన్నమాట. ఒకవేళ మనకి ఒక్కొక్కసారి ఏమవుద్దంటే తిథులు మిగులు తగులు ప్రకారం ముందు రోజు చవితి రోజే తది కూడా పడిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తామంటే రెండింటిని కలిపే చేసుకుంటాం, అది ఇది కలిపి చేసుకుంటాం. కాకపోతే ముందు గౌరీ పూజ చేసుకుని తర్వాత మనం వినాయకుడి పూజ చేయాలి. గౌరీ పూజలో కూడా ముందు వినాయకుడి పూజ చేసి తర్వాత మనం గౌరీ పూజ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు కూడా మీకు గౌరీ పూజలో ముందు వినాయకుడిని గణపతిని పూజ చేసి తర్వాత వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత అమ్మకి పూజ చేసుకుంటాం. ఇంకా అమ్మ ఈ వ్రతాన్ని యాక్చువల్గా అయితే 16 సంవత్సరాలు చేయాలంటారు. మామూలుగా అయితే ఇంకా సంవత్సరం సంవత్సరం చేసుకునే వాళ్ళు సంవత్సరం సంవత్సరం చేసేసుకుంటారు, ఆ లెక్క ఏముండదు. ఇంకా చాలా ఆర్భాటంగా చేసుకుంటారండి కర్ణాటకలో అయితే. మనకి తక్కువ, మనకి ఇక్కడ అట్ల తద్ది ఉండ్రాల తద్ది అలా చేసుకుంటారు, అక్కడ అలా చేసుకుంటారనమాట. ఈ వ్రతాన్ని బాగా ఎక్కువ చేసుకుంటారు. swarna gouri అంటారు, 16 కుడుముల నోము అంటారు, చేట్ల మూసివాయిన నోము కానీ అని కూడా అంటారనమాట. ఇది బాగా ఇంట్రెస్ట్ అనమాట. అమ్మని గౌరీని నేను నాకు కావాలని చెప్పి నేను తమిళనాడులో తయారు చేయించుకు తెచ్చుకున్నాను అనమాట. అందుకనే నాకు చేసుకోవడానికి కావాలి. ఈ అమ్మ ఎక్కడ దొరకదు సాధారణంగా. నేను ఒక యూట్యూబ్ వీడియోలో చూసాను అనమాట. యాక్చువల్గా అయితే ఈ విగ్రహం నన్ను చాలామంది విగ్రహం కోసం అడిగారు కాబట్టి చెప్తున్నా. అవి చిత్రదుర్గ అనేసి కర్ణాటకలో చిత్రదుర్గ అనే ఒక ఏరియాలో తయారు చేస్తారంట. అది కూడా పార్సిల్ అది ఏమి ఉండదు. కాకపోతే నేను ఏం చేశానంటే తమిళనాడులో ఇలా ఎవరో గొలువుకు సంబంధించిన విగ్రహాలు అవి తయారు చేస్తున్నారని తెలిసి తనకి నాకు ఇలా కావాలని చెప్తే తను తయారు చేసి ఇచ్చేసాడు. డబ్బులు ఎక్కువైనా సరే నాకు నచ్చి నేను చేయించుకున్నాను అనమాట. ఇప్పుడు కాదు, ఒక 3 years అవుతుంది అవి చేయించుకుని. అవి చేయించుకు తెచ్చుకుని పెట్టుకుని అమ్మని అలా చేసుకుంటున్నాను. అమ్మవారికి వాయినాలు కూడా ఇవ్వాలండి, 2 పెట్టుకోవాలి. పార్వతి తల్లి వాయనం, పార్వతీదేవి వాయనం తల్లి వాయనం కింద ఇవ్వాలి. గౌరీదేవి వాయనం మనమే తీసుకోవాలన్నమాట. వ్రతం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు తీసుకోవాలి. ఇంకా అమ్మకి నోము దారం కూడా ఉంటుంది. అది కూడా 9 పేటలు 9 ముళ్ళు వేసుకోవచ్చు, లేదంటే 16 పేటలు 16 ముళ్ళు వేసుకుని నోము దారం పెట్టుకోవచ్చు, మన ఇష్టం. 9 పేటలు కానివ్వండి, 16 పేటలు కానివ్వండి, మనకి ఎలాగన్నా కావాలన్నా చేసుకోవచ్చు. మనకి గజ వస్త్రం మొత్తం అంతా ఒకే లైన్గా ఎక్కువ లైన్ రాదు, ఎందుకంటే అలవాటు ఉండాలి, దానికి చాలా అలవాటు ఉండాలి. అది నా వల్ల కాదు. కాకపోతే నేను ఏం చేస్తానంటే చిన్న చిన్నవన్నీ కలుపుకొని పెద్దది కింద చేసుకుంటాను అనమాట. అమ్మ వాళ్ళు అయితే ఈజీగా చేసేస్తారు, పిన్ని వాళ్ళు అయితే. మన వల్ల అవ్వదు కాబట్టి మనం కొంచెం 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 చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద ఒక గజ్జె కింద కలుపుకొని అలా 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 కలుపుకుంటాను అనమాట. ఎంతవరకు వస్తే అంతవరకు అలా చేసుకుని చేసుకుని చేసుకుంటే మనకి 16 ఆవిరిపోతాయి. 16 పీటలు కూడా ఈజీగా అయిపోద్దండి. మనం చేసేయాలంటే 16 పీటలు కూడా చేసేయచ్చు. కాకపోతే ఏంటంటే బిజీని బట్టి మనం చేయలేకపోతే ఇంకంతే, నార్మల్గా చేసుకోవడమే. ఇంకా అమ్మని మూడో రోజు ఆ రోజు సాయంత్రమే కదిలించేయచ్చు మార్నింగ్ అని. మీరు ఒకవేళ మార్నింగ్ మీరు ఉపవాసం ఉండి పలమైతే మార్నింగ్ చేసుకోక్కర్లేదు, ఈవినింగ్ చేసుకోవచ్చు. గౌరీని మార్నింగ్ తీసుకొచ్చేసి ప్రతిష్టాపన అంటే తులసి కోటలోంచి మట్టి గౌరీని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకుని అమ్మ ఇక నేను సాయంత్రం పూజ చేసుకుంటానని చెప్పుకోవచ్చు. లేదంటే కనుక మార్నింగ్ పూజ అయినా చేసేసుకోవచ్చు, డైరెక్ట్ మార్నింగ్ పూజ చేసేసుకోవచ్చు ఉపవాసం ఉండలేరు అనుకుంటే. ఉపవాసం ఉంటే మాత్రం సాయంత్రం వరకు ఉండి అప్పుడు అమ్మకి పూజ చేసుకోవాలన్నమాట. ఇంకా నైవేద్యాల విషయానికి వచ్చినట్లయితే మన ఓపికను బట్టి ఏదైనా పెట్టుకోవచ్చు. మెయిన్ అయితే గౌరమ్మ కాబట్టి చలివిడి మ్యాక్సిమం చలివిడి పానకం పెట్టుకోవాలి. మ్యాక్సిమం చలివిడి వడపప్పు పానకం. ఇంకా మీకు ఒకవేళ ఓపిక ఉంటే ఎన్ని రకాలైనా చేసి పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. నేనైతే యాక్చువల్గా అక్కడ పంచకచ్చాయం అనేసి చేస్తారు కర్ణాటకలో. అంటే అటుకులు బెల్లము అనేసి అవన్నీ కలిపి ఒక ఐదిట్లతో కొబ్బరి తురుము అన్నీ కలిపి చేస్తారనమాట. దాన్ని పంచకచ్చాయం అంటారు. అది చాలా ఇష్టము. దాంతోపాటు అమ్మకి వాళ్ళు వీటిని ఏమంటారు, గజ్జికాయలు అంటారు కదా, గజ్జికాయలు జిల్లేడికాయలు అంటారు కొంతమంది, కజ్జికాయలు అని కొంతమంది అంటారు. ఆ వాటిని కూడా పెట్టుకుంటారనమాట అక్కడ అమ్మకి. మన ఓపిక ఇంకా చెప్తున్నాగా, మన ఓపికను బట్టి మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఇంకా మొత్తం పూజ అంతా కూడా చాలా విధానం వేరేగా ఉంటుందండి. ఫస్టు ఏ పూజకైనా ఓంకారం ఇవన్నీ మామూలే. దాంతోపాటు దీనికి శంఖం ఉంటే శంఖానికి కూడా పూజ చేయాలి. దాంతోపాటు గంటకి కూడా పూజ చేయాలి. మనం కూర్చునే భూమాతకి స్థిరంగా పూజ అయ్యే వరకు కూర్చునే మాకు అవకాశం ఇమ్మని అది భూమాతకి పూజించాలి. తర్వాత ముందే పూజ అంతటికి ముందే గౌరిని తీసుకురావడానికి ముందు మనం ఏ నీరైతే యూజ్ చేస్తామో, ఇప్పుడు పూజకి మనం ఏ నీళ్ళైతే ఉపయోగిస్తున్నామో ఆ నీళ్ళకి పూజ చేయాలన్నమాట. గంగా పూజ అంటారు అది, యమునా పూజ కానీ గంగా పూజ కానీ అంటారు. అంటే నుయ్యి ఉంటే నుయ్యకి, నది ఉంటే నదికి మనం పూజ చేయాలి. లేదంటే మనకు అవి ఏమీ లేదంటే కనుక తులసి కోట దగ్గరికి ఈ గంగని తీసుకెళ్ళి అక్కడ తులసి కోటలో గంగా పూజ చేసేసి లోపలికి తీసుకురావాలన్నమాట. కంపల్సరీ యమున పూజ చేసుకోవాలండి దీనికి పూజకి. ఇంకా అమ్మకి వివిధ రకాలుగా పత్రులతో కూడా పూజ చేయాలి. అమ్మకి 16 నామాలు ఉంటాయి. 16 రకాల పువ్వులు, 16 రకాల పత్రులతో అమ్మని పూజిస్తారు. ఇవన్నీ వినాయకుడితో పాటు తీసుకెళ్ళి నిమజ్జనానికి ఇచ్చేస్తామన్నమాట. ఇంకా యమున పూజ, గంగా పూజ అయిన తర్వాత అమ్మని లోపలికి తీసుకొచ్చి ఇందాక చెప్పిన అన్ని ఉపచారాలు, అన్ని పూజలు చేసుకుని తర్వాత మండపానికి పూజ చేయాలి. తర్వాత అమ్మవారు కూర్చునే పీఠానికి పూజ చేయాలి. అష్టదిక్పాలకులకు పూజ చేయాలి. నవశక్తులు ఉంటాయి అమ్మ చుట్టూ, ఆ నవశక్తులకి కూడా పూజ చేయాలన్నమాట. వాటన్నిటికీ పూజ చేసిన తర్వాత గౌరిని ప్రాణప్రతిష్ఠ చేయించాలి. స్వర్ణ గౌరికి ప్రాణప్రతిష్ఠ చేయిస్తారు. స్వర్ణగౌరికి ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత ఇంకా మొత్తం షోడశోపచారాల పూజ నార్మలే. తర్వాత అమ్మకి వస్త్రం అన్నప్పుడు ఈ 16 ఈ వస్త్రాన్ని మనం ఇస్తామన్నమాట. తర్వాత ఇంకా అమ్మకి మనం మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత మనం పూజ చేసిన ఫలాన్ని అంతా కూడా ఒక కొబ్బరికాయకి కానీ నిమ్మపండుకి కానీ ఇచ్చేయాలి. ఎందుకంటే మనం నిష్కామమైన భక్తితో మొత్తం చేసిన పూజ అంతా నీకే ఇస్తున్నాను దేవి అని చెప్పి అమ్మకి పూజ ఇచ్చేస్తామన్నమాట. మొత్తం నోమంతా అర్ఘ్యం ఇచ్చిన ఫలమంతా ఆ అమ్మకి, నోము ఫలం ఏదైతే ఉందో, దేవి అనుగ్రహం ఏదైతే ఉందో అది మనకని చెప్పేసి మనం ఫలమంతా కూడా మంత్రహీనం క్రియాహీనం చెప్పేసిన తర్వాత ఒక డ్రాప్ అర్ఘ్యం అంతా ఒక కొబ్బరికాయ మీద పూర్ణ ఫలం కాబట్టి దానికి వచ్చేసి అమ్మ దగ్గర బలభాగంలో పెట్టేస్తాం అనమాట. అమ్మకి కుడివైపున పెడతాం. ఇంకా అక్కడికి పూజ అయిపోతుంది. కథ వినాల్సి ఉంటుంది. కథ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నార్మల్గా ఇంకా ప్రసాద తీర్థ ప్రసాదాలు తీసుకోవడం. అప్పటి వరకు మనకి పూజకి సహకరించిన గంటకి దీపానికి మొత్తం అందరికీ నమస్కారాలు చెప్పుకుని ఇంకా పూజని ముగించేస్తాం. అవకాశం ఉంటే ఆ రోజే అమ్మని ఉద్వాసన కూడా చెప్పేసి మళ్ళీ సంవత్సరం రామ్మ అని చెప్పేసి మనం చెప్తామన్నమాట. అంత ప్రాసెస్ ఉంటుందండి. దగ్గర దగ్గరలో పూజ మొత్తమే నాకు 2 గంటలు పడుతుంది. పూజ చేసుకుంటే కరెక్ట్గా మొత్తం వాళ్ళన్నీ చెప్పిన అన్ని ఉపచారాలన్నీ కరెక్ట్గా చేసుకుంటే 2 గంటలు పడుతుంది. మనకి పొద్దుటి నుంచి వంటలు అవి వండుకుని సాయంత్రం పూజ చేసుకుని సాయంత్రం మనకి ఆ రోజు చవితి రోజు భాద్రపద తదియ నాడు మనకి త్రికోణాకారంలో ఒక నక్షత్రం కనబడుతుంది అనమాట ఆకాశంలో. ఆవిడే గౌరీదేవి అనమాట. కాబట్టి త్రికోణాంతర దీపిక కాబట్టి ఆవిడని చూసి మనము భోజనాన్ని చేయాల్సి ఉంటుంది. ఏంటంటే ఏదైనా ప్రసాదం అమ్మ దగ్గర పెట్టిన ప్రసాదం ఏదైనా మనం తినేసి ఇంకా నార్మల్గా అమ్మని ఉద్వాసం చెప్పేస్తాం. ఇంకా మర్నాడు ఆవిడ కొడుకు మరుదినమే వచ్చేస్తాడు వినాయకుడు. ఇంకా ఆయన పూజలు ఆయనకు ఉంటాయి. ఇంకా అలా ఇంకా మొత్తం అంతా ఒక ప్రాసెస్లో నడుస్తూ ఉంటుంది పూజ. చాలా బాగుంటుందండి. నాకు నచ్చి వరలక్ష్మికి నేను ఎంత ప్రిఫరెన్స్ ఇస్తామో ఈ స్వర్ణగౌరికి కూడా మేము అంతే ప్రిఫరెన్స్ ఇచ్చి అమ్మని అలా చేసుకుంటాము. ఇంకా ప్రతి సంవత్సరం అలా నడుస్తూ ఉందన్నమాట. ఇదే కొంతమంది కోజాగిరి అనేసి దసరా తర్వాత వచ్చే పౌర్ణమికి కొంతమంది చేసుకుంటారు, వినాయక చవితి తర్వాత పౌర్ణమికి కొంతమంది చేసుకుంటారు. అలా ఎవరు ఓపిక వాళ్ళదే అనమాట. నేను ఆ రోజు పూజకి మనం పెట్టే నుతికి కానివ్వండి, తులసికి కానివ్వండి, గణపతికి ఈ వేటేటికైతే నేను గజ్జ వస్త్రాలు పెట్టాలో అవన్నీ కూడా మేము రెడీ చేసేసుకుని పెట్టుకున్నాం అనమాట. మొత్తం అన్నీ అలా పక్కన పెట్టుకున్నాం. ఇంకా పూజ రోజు నాడు ఎవరివెవరికి వాళ్ళకి సమర్పించేయాలన్నమాట. అందుకనేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాము. ఇంకా పూజ శుక్రవారం పడింది ఈసారి స్వర్ణగౌరి వ్రతము. ఇంకా వ్రతం చేసేసుకోవడం మా అమ్మకి హ్యాపీగా, ఇంకా సంవత్సరానికి ఒక్కసారి కదా, ఇంకా అలా చేసుకోవడం అనమాట. నేను ఒకవేళ నాకు అవకాశం ఉంటే పూజలో నేను ఏమేమి చేశాను, ఎలా చేసుకున్నాను, ఏమేమి సర్దుకున్నాను, ఎలా అమర్చుకున్నాను, ఇవన్నీ కూడా నాకు అవకాశం ఉంటే నేను తీసి వీడియో అప్లోడ్ చేస్తానండి నా అవకాశాన్ని బట్టి. మీరు కూడా ఎలా ఉందనేది చెప్పండి. ఎవరన్నా మన వాళ్ళు ఎవరన్నా కూడా ఈ వ్రతాన్ని చేసుకుంటున్నారేమో చెప్పండి. ఇంకేంటంటే నెక్స్ట్ గజగౌరి వ్రతం ఒకటి ఉంటుంది, కోజాగిరి, ఇంకా చాలా గౌరీ వ్రతాలు ఇవి ఉంటాయన్నమాట. ఆల్రెడీ నేను ఫన్ గౌరీ మిస్ కొట్టాను, ఫన్ గౌరీ నాకు కుదరలేదన్నమాట చెప్పడానికి. ఇంకా మిగిలినవి నేను చెప్తూ ఉంటాను సిరీస్లో, గౌరీ సిరీస్లో. ఇంకా ఇది swarna gouri, మొత్తం ఇంకా చాలా నాకు ఇష్టమైన swarna gouri అనమాట. ఇది టాప్ వన్ ఆఫ్ టాప్ అనమాట. ఇంక ఇది మిగిలినవన్నీ వస్తూ ఉంటాయి. అట్లది ఇవన్నీ కూడా నాకు తెలిసినంత మట్టుకు నేను కనుక్కొని, లేదంటే మా వాళ్ళ చేత చెప్పించడమో ఏదోటి నేను చేస్తాను అనమాట, నాకు అవకాశం ఉన్న బట్టి. ఇదైతే మాత్రం swarna gouri. ఇంతేనండి వీడియో. శ్రీమాత్రే నమః.